Hello everyone, welcome to Suryaeducation channel. First time మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే 8th class physics చెప్పుకోబోతున్నాము. దాంట్లోపల కంటిన్యూషన్ క్లాసు ఈరోజు 8th lesson దహనం, ఇంధనాలు మరియు మంట లెసన్ యొక్క బిట్స్ చూస్తున్నాము. దాంట్లోపల ఫస్ట్ బిట్ చూడండి. దహన చర్యకు అవసరమైనది A argon, B oxygen, C carbon dioxide, D hydrogen. దీనికి సరైన సమాధానం బి ఆక్సిజన్. సెకండ్ వన్, పదార్థం మండటం ప్రారంభించే కనిష్ట ఉష్ణోగ్రత. ఏ జ్వలన ఉష్ణోగ్రత, బి గరిష్ట ఉష్ణోగ్రత, సి గది ఉష్ణోగ్రత, డి సాధారణ ఉష్ణోగ్రత. దీనికి సరైన సమాధానం ఏ జ్వలన ఉష్ణోగ్రత. సరైన సమాధానం ఏ. నెక్స్ట్ థర్డ్ వన్ చూడండి. కెలోరిఫిక్ విలువకు ప్రమాణాలు. A newton per grams, B newton per kilograms, C kilojoule per kilograms, D kilojoule per grams. దీనికి సరైన సమాధానం C kilojoule per kilogram. Fourth one చూడండి. ఈ క్రింది వాటిలో ఏ ఉష్ణోగ్రత వద్దనే స్పిరిట్, పెట్రోలు బాష్పంగా మారుతాయి? స్పిరిట్, పెట్రోల్ బాష్పంగా మారుతాయి. ఏ గది ఉష్ణోగ్రత, బి జ్వలన ఉష్ణోగ్రత, సి గరిష్ట ఉష్ణోగ్రత, డి సాధారణ ఉష్ణోగ్రత. దీనికి సరైన సమాధానం ఏ గది ఉష్ణోగ్రత. Next fifth question last bit చూడండి. పదార్థాలు ఏ ప్రత్యేకమైన కారణం లేకుండానే స్వతహాగా మండటం. ఏ శీఘ్ర దహనం, బి మందదహనం, సి స్వతసిద్ధ దహనం, డి పేలుడు. దీనికి సరైన సమాధానం సి స్వతసిద్ధ దహనం. ఇంతటితో ఈ లెసన్కి సంబంధించిన బిట్స్ అయిపోయినవి. నెక్స్ట్ క్లాసు నెక్స్ట్ వీడియోలో చూద్దాము. Thank you all of you. First time మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.